చూడు, ఇది నీళ్ళు బచ్చలు వచ్చేసి నీళ్లు పోసుకునేదానికి బచ్చలు. ఇంకా ప్రభుత్వాలు వచ్చేసిన ఏ ఏ మట్టంలో ఉన్నాయి? బచ్చలు వచ్చేసి నీళ్లు పోసుకోవాలి. ఇట్లా కూర్చునేది, ఆడబిడ్డ బట్ట కట్టుకోవాలా, పైన మిద్దిపోయిన ఇంకా ఎవరినో వస్తే అంతే గతి.
అవును,
ఈ పక్క పైన వచ్చేసి ఆకులు ఈడేసుకొని ఈడు నీళ్లు పోసుకోవాలి ఆడబిడ్డలు. కాదు, ఏ పరిస్థితిలో ఉన్నాం సార్ చూస్తా ఉన్నారా?
అదే దారుణమైన
ఏ పరిస్థితిలో ఉన్నాం ఈ రోజుకి? ఇది పలమనేరానా?
ఘోరం,
ఇది పలమనేరానా సార్?
మరీ ఘోరంగా ఉంది పరిస్థితి.
ఆ టౌన్ ఏరియాలో అది. ఇంకా ప్రభుత్వాలు ఏమిటి ఉండేది? ఇంతవరకు ఇల్లులే, బాత్రూమ్ లేదా ఈమెకి పరిస్థితి. ఇది చూడు, ఈ బచ్చలు చూడు, ఇది ఇంకా దారుణం. దీంట్లో వచ్చేసాక ఆడబిడ్డ నీళ్ళు ఎట్లా పోసుకునేది? మొత్తము సొందులే. ఈ సొందుల్లో వచ్చేసి ఆడబిడ్డ మానాన్ని రక్షించుకొని నీళ్ళు పోసుకోవాల. మళ్ళీ టాపే లేదు దీనికి. గవర్నమెంట్కి కళ్ళు పోయినాయా?
ఇక్కడ అధికారులు కళ్ళు పూస్తున్నారు.
ఇలా అధికారులు కళ్ళు పోయినాయా? గవర్నమెంట్లు కళ్ళు పోయినాయా? ఏం పోయి అడిగితేనైనా ఇచ్చేది సార్? మనం పోయి అడిగితేనైనా వీళ్ళు ఎత్తుకొచ్చి ఇచ్చేది.
అదే కదా.
ఏ కళ్ళు లేవా? అధికారులు ఇక్కడ రారా? ఇట్లా బాత్రూంలో ఉండేది మనుషులకి, ఇట్లా బాత్రూంలోనే జనాలను పెట్టేది. జనాలు కూడా మారల్లమ్మా. కళ్ళు కనపడిన ఆమెకి బాత్రూమ్ లేకపోతే ఎట్లా పరిగెత్తపోయేది, ఏడపోయేది?
నా ఓటు వేయాల, మాకేమి సహాయం చేసేది నా మీ ఓటు మాట కన్ను తెరకుండా గూని గుని నడకుండా నడిచేదానికి కూడా అయ్యేది.
ఆ. అవునమ్మా.
అట్లా పోయి ఓటేసేది, మనకేం సహాయం చేసేది?
అబ్బాబ్బా, కళ్ళు కనపడకపోయినా ఓటేసుకునేక మాత్రం వస్తారు.
వస్తారు. అప్పుడు మాట ఈ కాలపతి.
వచ్చి నేను పిలుచుకుపోయి, అవ్వా ఓటేద్దు రావా, నీకు బాత్రూమ్ వచ్చినా పరిగెత్తపోయి చచ్చిపో బాత్రూమ్ పోయి ఏడన్నా మాకు ఓటేసేయ్యి.
అయ్యో, అట్లా కూడా అట్లా కూడా పడిపోయిందాన్ని మూడు సార్లు.
మూడు సార్లు పడిపోయినావు నువ్వు, పడిపో చచ్చిపో, మాకు సంబంధం లే. నీకు అదే వెయ్యి రెండు వేల పెడతావు, మాకు ఓటు నొక్కి మేము ఎమ్మెల్యేలు అయిపోయి ఇంట్లో కూర్చుంటాం.
అయ్యో వాళ్ళు
ఈ బాత్రూమ్లు మాకు అవసరం లే.
చదువుకున్నారు కదా గుడి ఉండాలనే.
అలా చాలా బాగుంది. నాకు యాక్చువల్లీ ఇది చూసి నాకు నచ్చి వచ్చింది నేను. అవునా, పక్క ఊర్లో వాళ్ళు కూడా వస్తారా?
వస్తారు సార్, చుట్టుపక్కల ఊరలంతా కూడా వస్తారు సార్.
అవునా,
మళ్ళీ అమావాస్యకి మలైనూరు పోయేకి కూడా బస్సు ఇక్కడ నుంచి పోతుంది.
అవునమ్మా. ఏ బాత్రూమ్ లో అయితే నేను చూసి బాధ పడినానో, ఏ బాత్రూమ్ అయితే అది చూసి తడికిల బాత్రూమ్, అదే తడికిల బాత్రూమ్ లో స్నానం చేసుకొని ఆ ప్రయాణం అవుతాను. ఓకే.
నీళ్ళు పోసుకుంటావా?
సన్నీలమ్మా పోసుకోవాల్సిందే.
నీళ్ళు వద్దు.
ఈ గవర్నమెంట్ కి నెల రోజులు టైం ఇస్తా ఉన్నారమ్మా. ఈడగానే ఏమన్నా అధికారులు స్పందించి, మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు స్పందించి ఈడేమన్నా బాత్రూమ్ కట్టిస్తే ఓకే, లేకపోతే నేనే దగ్గరుండి బాత్రూమ్ ఎత్తుకొని వచ్చిన పెడతా రెడీమేడ్ది, లేకపోతే నేనే బాత్రూమ్ కట్టిస్తా లెట్రిన్. అవన్నీ కళ్ళు కనపడకన్నా రాత్రి ఒక గంటలో తారాడుకో పోవాల్సిన అవసరం లే. ఇంకా మనం ఆ కాలంలో బతకలా, సరేనమ్మా? మనకి ఇంకా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయితా ఉంది, ఇంకా బానిస బతుకులు బతుకుతా ఉన్నాం మనము. అర్థమైంది లేదమ్మా?
ఒక నెల రోజులు టైం ఇస్తాను నీ ప్రభుత్వానికి, వచ్చి పెట్టరో సరే, లేదా నేను ఎతకొచ్చి పెడతామా టాయిలెట్.
మైక్ ఆన్లోనే ఉంది.
పటాపటి ఎట్లా దేవుడు ఉంటాడు.
అవునవునుగా
ఆమెకు ముసలాయన పెంచింది కదా, మీకు సపరేట్ రావాలి కదా.
గుళ్ళో ఓం శక్తి మాలేసుకుంటానని చెప్పి ప్రణాళికలు చేసింటే అందుకే ఇప్పుడు వచ్చి నీళ్ళు పోసుకొని ఓం శక్తి మాలేద్దామని బట్టలు తీసుకొచ్చుకున్నావా?
వేసుకో వేసుకో మారేసుకో.
అమ్మవారు మాలేద్దామని. అవునవా?
మనిషి కదా దేవుని నమ్ముతానే మనకు తోడు ఉంటారు.
ఏం ఇప్పుడు ఓం మళ్ళీ వేస్తున్నారన్నా?
అవునావా?
దేవుడు లేకుండా మనం ఉండము.
ఏడ మీ గుడికాడ
ఓకే.
మంచి పై పెట్టారు.
సోలార్ కూడా నాలుగు ఫ్యాన్లు
ఓ అవునావా?
మా అమ్మ
దేవుని నమ్మల్లా
దేవుని నమ్మి మనం బతకాల.
పోసుకుంటారు.
అమ్మ.
కసువు కొనల్లా, తౌడు కొనల్లా, గాని పిండి కొనల్లా, అన్నీ కొని ఆ యావకు పెడితే అది ఇచ్చే పాలకి
పశువు కొన ఏమొస్తుంది మనకి గడ్డి కాదు,
కేజీ ఇది తౌడు ఇరవై రూపాయలు అయిపోయింది.
ఇరవై రూపాయలు కేజీ తౌడు. ఒక కేజీ తౌడుకు ఒక లీటర్ అన్న పాలు వస్తుందా?
ఏడు వస్తుంది.
ఎంత అవుతుంది?
అవునమ్మా. ఏమో చేయాల చేస్తాన్నాం, కూలిపాటు వస్తుందో రాదో?
అది అది రేపు
రాదు కదా, కూలిపాటు కదా రాదు.
మన చేతులు
మన చేతులకి ఎగేసే పరిస్థితికి వచ్చినాం. అవునమ్మా. ఇవంతా మారాలంటే నాయకులు కరెక్ట్గా ఉండాలమ్మా.
అది చెప్పు ముందుగా.
నీ మాట నీ మాట నా మాట నా మాట.
అంతే అంతే, నాయకులు కరెక్ట్ ఉండాల.
మనకి ఏం అవాయి వస్తే
వస్తుందా? పిల్లలు నీళ్ళు వస్తుందా?
అయ్యో
అంటారు మరుగులో మాట్లాడే పద్ధతి కాదు, మాట్లాడాలి.
అవునమ్మా. ఆహాహా. నేను ముప్పై ఆవులు మేపుతా ఉంటే అర్థమైంది లేదమ్మా? నేను ఆవులు మేపినాను, నేను అన్ని కష్టాలు పడి వచ్చినా, లేకపోతే ఈడు వచ్చి నేను ఎందుకు నీళ్ళు పోసుకుంటామా?
అది
కష్టాలా మేము చెప్పినామా తప్పు అనుకుంటారు.
ఇప్పుడు చూడండి,
ఇప్పుడు చూడాలని ఈ కష్టాలు ఎట్లా తెలుస్తుంది.
ఎస్, బాగా బాగున్నప్పుడు చూడాలమ్మా, అప్పుడు పడిందాము.
ఇప్పుడు చూడాలి నువ్వు.
అవునవును, ఇప్పుడు
పోయేది ఏమే
అభివృద్ధి జరిగి తీరల్లా, వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అది అలా చెయ్య
ఎవరెన్ని చెప్పినా అన్నిటికీ తెగాయిచ్చి వచ్చినాం.
మనం ఒకరికి మేలు చేస్తే అది
ఒకరిని తిట్టాం, ఒకరిని తిట్టాం, ఒకరి జోలికి పోం.
ఏ అది
సమస్యల మీద పోరాడుతానో, ఈ సమస్యల పరిష్కారం అయి తీరల్లా.
అది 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 చెయ్యి.
సరేనమ్మా? ఐదు సంవత్సరాల్లో అబద్ధపు హామీలు ఇచ్చి గెలిచేది కాదు. ఆ హామీలన్నీ నెరవేర్తించల్లా, ప్రజలందరికీ మేలు చేయాలా.
అది
తప్పకుండా ఈ palamaneru విశ్వనగరం అయ్యేంత దమ్ముందమ్మా.
అలా
చెన్నైకి బెంగళూరుకి మధ్యలో ఉండేది ఈ palamaneru.
అవును
ఇదే palamaneru ఈ సైట్ అమ్మితే కోటి రూపాయలు పోవాలా. ఎంత పోవాలమ్మా?
కోటి రూపాయలు
ఒక్క కోటి రూపాయలు నీ సైట్ అమ్మితే కోటి రూపాయలు పోవాలా.
చెయ్యి.
రెండు వేలకి మీ ఓటు నమ్ముతా ఉంటారు. రెండు వేల రూపాయలు కాదు మీ ఓటు విలువ. మీ ఓటు విలువ కోటి రూపాయలు. ఎంతమా మీ ఓటు విలువ?
కోటి రూపాయలు కూడా నీ కోటి ఓడిపోతే కోటి కూడా అది పు- పుణ్యం కాదు.
కోటి రూపాయలు.
ఈ కర్మ చేస్తే ఆ కర్మాలు మనకి పుణ్యం చెయ్యి, పుణ్యం చెయ్యి.
అవునావా?
నలుగురు మన మారి బతక నిన్ను మంచిని పెట్టుకో.
ఇట్లుంటే ఇంకా పాములు తిరగబావా?
చూడు.
ఆ ఇట్లా పాములు తిరిగి బిడ్డల గిట్ల ఏమన్నా ఇటుకొచ్చి కరిసిగిరిస్తే ఎట్లవా? ఆ బీదోళ్ళు బీదోళ్ళుగానే ఉండిపోవాలా, సావుకారులు సావుకారులుగానే ఉండాలా.
పోలే. మనం గురించి వాళ్ళు పైకి పోతారు.
మన గురించి వాళ్ళు పైకి పోతా ఉంటారు.
ఇంకేమి?
నువ్వు ఓటు వేసిన దానికే వాళ్ళు సావుకారులు అవుతా ఉంటారవా?
అదే అది మాట్లాడారు అది ఉంది.
ఆ
ఆ పాముని ఫోన్లు ఎత్తుండారు.
అవునమ్మా, ఫోన్లో ఎత్తినారా పామునే?
ఆడ ఒకటి
ఆ ఫోన్లో పంపించుకో జయ మళ్ళా. ఈ బాత్రూంలో వచ్చేంతకు వదలలేమ్మా, లెట్రిన్ బాత్రూమ్ అంతా వస్తుంది.
ఆ పాముని చూడు, ఆ పాముని ఆ పాముని.
ఆ వీడియో నా పంపించుకుంటాను లేవా, ఫోటో నా పంపించుకుంటాంలే.
వీడియో కాదు, ఫోటో.